Welcome to Sharada' Corner. Vasantha Panchami రోజు ముఖ్యంగా చదవలసిన సరస్వతీ దేవి స్తోత్రాన్ని ఇప్పుడు చదువుకుందాం. శ్రీ సరస్వతీ స్తోత్రం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయ సరస్వతీ నమోస్తుతే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయ సరస్వతీ నమోస్తుతే. శ్రీ సరస్వతి ప్రార్థన. తల్లి నిన్ను దలచి పుస్తకము చేతను బోనితన్ నీవు నా ఇల్లమ్ము నందున నిలిచి బృంబంగా ముక్తులు సుశబ్దములో బిల్లు బిల్లుగంబలుకుం నాడు వాక్కునన్ సంప్రతీన్ జగన్మోయిది పుల్లాభాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాసన అంబా నవాంబజోజ్వల కరాంబుల శారదా చంద్ర చంద్రిక డంబర చారమూర్తి ప్రకటస్ఫుట భూషణ రత్నదీపిక చుంబుత దిగ్దిభాగ శృతి శక్త వివిక్త విజ ప్రభావ భావాంజర వీధి విస్తృత విహారిణి వన్ కృపజాడు భారతి. సరస్వతి స్తుతి. ఇది విద్యాప్రాప్తికై దీన్ని పఠిస్తారు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణిని నిత్యం పద్మాలయా దేవి పాం పాతు సరస్వతి. యా కుందేందు తుషారహార ధవలాయ శుభవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిరై సదా పూజిత పామాం పాతు సరస్వతి భగవే భగవతి నిశేష జాడ్యాపக. పాకాంక్షుధరావాణి వీణా పుస్తకధారిణి మమ వక్తే పేసే నిత్యం దుగ్ధకందేందు నిర్మల. చతుర్దశం విద్యాసు రమలేయా సరస్వతి చతుర్దశు లోకేషు సామే వాచి శశేత్పదా. వాణీం పూర్ణ విశాఖరోజ్యం ముఖీం కర్పూరకుందప్రభాం చంద్రార్తాంకితమస్తకాం నిజకరై స్పంచిభత్రిమాదరాద్ వర్ణాకుక్షగుణం సుధాద్యవంశం కలశం విద్యాంచ ఉత్తుంగస్తవీం దివ్యైరాభరణై ద్విపాశిత విభూషితతమం సింహాదిరూఢాకం భజే. శ్రీ సరస్వతీ స్తుతి సమాప్తం.